వివాహ సమయంలో వధువు చేత లక్ష్మీదేవి పూజ ఇంకేదో పూజ చేయించరండోయ్, గౌరీ పూజ చేయిస్తారు. వివాహానంతరం కూడా మొదటి 5 సంవత్సరాలు గౌరీ పూజ చేయిస్తారు. గౌరీ పూజ అని కూడా అనరు, గౌరీ తపస్సు అంటారు. ఆవిడ సర్వమంగళాదేవి, అందరి సౌభాగ్యాలని నిలిపేటటువంటి శక్తి ఆ తల్లికే ఉంది. కాబట్టి మంగళగౌరి అనేటటువంటి పేరు మీద మనము వివాహమైనటువంటి మొదటి 5 సంవత్సరాలు మనము అమ్మాయిల చేత ఈ వ్రతాన్ని ఆచరింపచేస్తాము. శ్రావణ మాసం అంటేనే పండగల మాసం, ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంతో ఎదురు చూసేటటువంటి మాసం. మరి ఇలాంటి మాసంలో మంగళగౌరి వ్రతం ఆచరించేటప్పుడు చేయాల్సినటువంటి పద్ధతి ఏంటి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలా చేస్తే మనం అమ్మవారి యొక్క కృపకి మనం పాత్రలమవుతాము అన్నటువంటి విషయం మనం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఆసాంతం చూడండి. అమ్మవారి గౌరీ పూజ ఎందుకు చేయమని చెప్తారంటే, అమ్మవారు తన భర్త యొక్క మనస్సుని గెలుచుకుంది. చూడండి, అర్ధనారీశ్వర స్వరూపంగా పార్వతీ పరమేశ్వరులని కొలుస్తాం మనం. అంటే శరీరంలో సగ భాగాన్ని అమ్మవారు పుచ్చేసుకుంది. కాబట్టి అలా నేను కూడా నా భర్త శరీరంలో సగ భాగంగా నేను మనసులో ఆయనకి చొచ్చుకుపోవాలన్నటువంటి ఉద్దేశంతో ఆడపిల్ల చేత, వధువు చేత మొదట కళ్యాణ మంటపం మీదకి వచ్చేటప్పుడు గౌరీ పూజ చేయించటానికి, వివాహానంతరం కూడా సౌభాగ్యం కోసం ప్రతి స్త్రీ ఏం కోరుకుంటుందండి? ఎంతో గొప్పనైనటువంటి కొడుకులు ఉండొచ్చు, కాలు కింద పెట్టకుండా నడిపించేటటువంటి కొడుకులు ఉండవచ్చు, ఎత్తుకొని తిప్పే కొడుకులు ఉండవచ్చు, బంగారంతో ముంచెత్తే కొడుకులు ఉండవచ్చు. ఎంతమంది కొడుకులు ఉన్నప్పటికీ కూడా ఏ స్త్రీ అయినా ఎవరికి ప్రాధాన్యత ఇస్తుంది? భర్తకే ప్రాధాన్యత ఇస్తుంది. చంటి పిల్లవాడు ఒళ్ళో పడుకుని మంగళసూత్రాలతో ఆడుతూ ఉంటే ఏం చేస్తుంది తల్లి? తప్పు నాన్న, ఇవి పట్టుకొని ఆడకూడదు అంటూ మెల్లిగా అవి విడిపిస్తుంది. అంతేకాని వాడిని కొట్టదు. వల్లమాలిన ప్రేమ వాడంటే అంతకంటే ప్రాణం మంగళసూత్రాల. మంగళసూత్రాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత అది. కాబట్టి ఆ మంగళసూత్రాలని నేను బ్రతికున్నంత కాలం నా హృదయ స్థానంలో నేను వేసుకోవాలని ప్రతి స్త్రీ 5 సంవత్సరాలు మంగళగౌరీ వ్రతం చేస్తుంది. ఈ కథ కూడా ఎలా ఉంటుంది? కుండిన నగరంలో ఒక గొప్పనైనటువంటి వైశ్యుడు ఉండేవాడు. అంటే ధార్మికత, ఒక డబ్బు ఉండడమే కాదండో, ఈ డబ్బు అందరికీ ఉంటుంది. ధార్మికత అనేది, అయ్యో వాళ్ళు కష్టపడుతున్నారే మనం సహాయం చేయాలన్నటువంటి ధార్మికత, దాన ధర్మాలు చేసేటటువంటి వాళ్ళు. వాళ్ళకు ఒక్కటే ఒక లోటు ఏంటి అంటే సంతానం లేదు. ఎంతో తపస్సు చేసి, అంటే ఎంతోమంది ఋషులు చెప్పగా చెప్పగా, పూజించగా పూజించగా, వారిని వేడుకోగా వేడుకోగా వారు చెప్పినటువంటి సలహా ఏంటంటే, నీకు ఊరు దాటిన తర్వాత ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది, అక్కడ ఉన్నటువంటి ఒక పండు తీసుకొచ్చి నీ భార్యకి ఇవ్వు, నీకు సంతానవంతుడి అవుతావు అని చెప్తుంది. సరే కదా అనేసి ఆయన ఊరు దాటి వెళ్ళిన తర్వాత అక్కడ మామిడి పండు కోసుకొద్దాము అంటే అక్కడ నాగుపాము విఘ్నేశ్వరుడి బొమ్మ ఉంటుంది. ఆయన ఏం చేస్తాడు, ఒక కాలు విఘ్నేశ్వరుడి బొట్టులో పెట్టి ఒక పాదం నాగుపాము పడగ మీద పెట్టి మామిడి పండు కోసుకుంటాడు. కోసుకునేసరికి మరి విఘ్నేశ్వరుడు అంటే మాటలా, ఏ పని చేసినా ముందు మనం పూజించేది ఆయన్నే కదా. వెంటనే ఆయన శాపం పెడతాడు, అల్పాయుష్కుడైనటువంటి కొడుకు పుడతాడు, 16 సంవత్సరాలు మటుకే ఉంటాడని చెప్పగానే సరే కొడుకు పుడతాడన్నటువంటి ఆనందంలో ఉన్నప్పటికీ కూడా అయ్యో వీడు అల్పాయుష్కుడే అని బాధపడుతూ ఉంటాడు. 16 సంవత్సరాలు వచ్చేసరికి ఎలాగో వీడు అల్పాయుష్కుడు కాబట్టి చెప్తే ఎందుకు నాన్న అమ్మ మీరు దిగులు పడుతున్నారు అని కొడుకు అడగగానే విషయమంతా చెప్పగానే మీరు దిగులు చెందకండి, నేను కాశీయాత్ర చేసొస్తాను, మీరు నాకు చిన్నతనంలోనే ఉపనయనాది సంస్కారాలన్నీ కూడా చేసేశారు కాబట్టి నేను కాశీనగరానికి వెళ్ళి వస్తాను, ఎలాగూ నాకు ఆయుష్ తీరిపోతోందని చెప్తున్నారు ఈ సంవత్సరంతో, ఈ పుణ్యకార్యమైనా నేను చేసొస్తాను అనగానే మేనమామని తోడుగా ఇచ్చి పంపిస్తారు. అలా వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా కాశీ కంటే ముందు ఒక మహానగరానికి వీళ్ళు చేరుకుంటారు. చేరుకునేసరికి అక్కడ ఒక వైశ్యుడి యొక్క కూతురు అందరికీ కూడా చక్కగా దాన ధర్మాలు చేస్తూ కనిపిస్తుంది. వాళ్ళ మేనమామ వెంటనే ఎవరు వీళ్ళు అంటే, వీళ్ళు కూతురు తల్లి ఇద్దరూ కూడా మంగళగౌరి యొక్క ఉపాసన చేసేటటువంటి వాళ్ళు. మనం నోటితో అనకూడదు కానీ ముఖారంతో మొదలయ్యేటటువంటి వాళ్ళెవరూ కూడా వాళ్ళ ఇంట్లో లేరు. అంటే వైధవ్యం పొందినటువంటి వాళ్ళెవరూ అక్కడ లేరు ఆ తల్లి యొక్క అనుగ్రహంతో. అందుకని ఈవిడ మంగళగౌరి పూజ చేసుకుని అందరికీ దాన ధర్మాలు చేస్తోందని చెప్పగానే మేనమామ ఎలాగో తన యొక్క మేనల్లుణ్ణి ఆవిడకిచ్చి వివాహం చేసేటట్టు ఏర్పాటు చేసి, అంటే వాళ్ళ తండ్రి గారు కూడా మంగళగౌరి భక్తుడు కాబట్టి మంగళగౌరి చెప్పినట్టుగానే చెప్పి ఏదో ఒక రకంగా తన మేనల్లుడికి ఆయుష్ పెంచాలని, మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తా ముద్దు తాను అబ్బాయి, మేనమామ ఎప్పుడూ మేనల్లుళ్ళ సౌఖ్యాన్ని కోరుకుంటాడు కాబట్టి తన మేనల్లుడి ఆయుష్ పెరగాలని ఏదో చిన్న నాటకమాడి వాళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తాడు. వివాహమైన తర్వాత వాళ్ళిద్దరూ శయనించి ఇంకా వరుడేమనుకుంటాడు, ఇప్పుడు శయనిస్తున్నాను, తెల్లవారుజామునే ఈ అమ్మాయి లేచేసరికి వెళ్ళిపోవాలి, ఈ అమ్మాయికి అనవసరంగా వైధవ్యం వస్తుంది, నేను చెప్పకుండా వెళ్ళిపోతానని వరుడు అనుకుంటాడు. ఎందుకంటే మేనమామలు చేసిన పని ఈయనకు తెలియదు కదా, ఎందుకో వీళ్ళు వివాహం చేసేసారు నన్ను అనుకుని ఆయన అనుకుంటున్నాడు. ఇంతలో ఈ అమ్మాయికి సుమతికి కలొస్తుంది. మంగళగౌరీదేవి కలలో కనిపించి నీ భర్త అల్పాయుష్కుడు, అల్పాయుష్కుడు కాబట్టి నీ భర్తకి మరణం లేకుండా ఉండాలి అంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే ఆయనకి పాము కాటుతో గండం ఉంది, ఇంకా కొంతసేపల్లో ఇంట్లోకి కృష్ణ సర్పం వస్తుంది, వచ్చినటువంటి కృష్ణ సర్పాన్ని కొత్త కుండలో రానిచ్చి పాలు పోసి పెట్టి ఆ యొక్క కుండలోకి వెళ్ళిన తర్వాత వాయసం కట్టు, అంటే ఒక గుడ్డ కట్టి దానికి చుట్టూతా కూడా దారం కట్టడం అనమాట. అలా వాయసం కట్టి మర్నాడు ఉదయం నన్ను ఆరాధన చేసి మీ తల్లికి వాయనంగా అయ్యి అప్పుడు నీ భర్త యొక్క గండం తొలగిపోతుంది అని చెప్తాడు. సరే అమ్మా అనేసి ఆవిడ కళ్ళు తెరిచేసరికి సుమతి కృష్ణ సర్పం ఇంట్లోకి వస్తూ కనిపిస్తుంది. కృష్ణ సర్పం ఇంట్లోకి వస్తూ కనిపించగానే వెంటనే కొత్త కుండ తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ యొక్క సర్పం లోపలికి వెళ్ళేటట్టు చేసి దానికి వాయసం కట్టి ఆ తల్లికి మర్నాడు వాయనం ఇద్దామని పక్కన పెట్టుకుంటుంది. ఇంతలో తెల్లవారి లేచేసరికి భర్త వెళ్ళిపోతాడు. అయ్యో ఎందుకు వెళ్ళిపోయాడో తెలియదు, కానీ అమ్మవారు చెప్పింది కాబట్టి ఆ రకంగానే చేస్తుంది, అంతే ధైర్యంగా ఉంటుంది. అమ్మవారు చెప్పింది కాబట్టి నా భర్త తిరిగి వస్తాడు అని ఒక సత్రంలో ఉండి అందరికీ అన్నదానాలు చేసిన తర్వాత ఆవిడ తాంబూలం ఇస్తూ ఉంటుంది. కారణం ఏంటి, వాళ్ళకి ఆ వరుడికి ఒక ఉంగరం పెట్టారు, దాన్ని బట్టి నేను వరుణ్ణి గుర్తుపట్టచ్చు అన్న ఉద్దేశంతో. ఇప్పట్లాగా కబుర్లు చెప్పుకోవడాలు కాకరకాయలు చెప్పుకోవడాలు లేవు కదా. వివాహ సమయంలోనే వధూవరులు చూసుకునేవాళ్ళు. ఒకేసారి చూసుకున్నారు, కాసింతసేపు నిద్రపోయారు అంతే. కాబట్టి గుర్తుపట్టాలి అంటే ఆ అంగుళీయకం ఒకటే ఆధారం. అలా అనుకుని ఆవిడ అన్నదానం దగ్గర ఉండి తాంబూలాలు ఇస్తూ ఉంది. ఇంతలో కాశీకి చేరుకున్నటువంటి మేనల్లుడికి మంగళగౌరి యొక్క సైనికులు యమభటుల మీద దాడి చేసినట్లు తనని రక్షించినట్లుగా కల వస్తుంది. మేనమామకి చెప్పగానే సరే అనేసి మళ్ళీ తన మన నగరానికి వెళ్ళిపోతాం, నీకు గండం తప్పిపోయింది అని చెప్తారు. అలా చెప్పగానే వెంటనే వాళ్ళు వెళుతూ ఉండగా మళ్ళీ వైశ్యుడు ఉన్నటువంటి నగరానికి వచ్చి ఆ వైశ్య కుమార్తె చేస్తున్నటువంటి అన్నదానం తాంబూలం స్వీకరించేటప్పుడు ఈయనే నా భర్త అని చెప్పి ఆ అమ్మాయి గుర్తుపడుతుంది. తిరిగి మేనల్లుడితో భార్యతోటి మేనమామ తన నగరానికి వచ్చి జరిగిన విషయమంతా కూడా తన అక్క బావగారులకు చెప్పగానే ఎంతో సంతోషించి అప్పటి నుంచి కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించేటట్లుగా చేశారు. ఈ మంగళగౌరి వ్రతం చేసేటటువంటి విధానము ఇది కథ. చేసేటప్పుడు ఏం చేయాలి? చక్కగా తోరాలు పోసుకోవాలి, ఐదుగురు ముత్తైదువులకి వాయినం ఇవ్వాలి, జ్యోతులు చేసుకోవాలి, గోధుమ పిండి బెల్లంతో కలిపినటువంటి జ్యోతులు చేసి వాటిని ఆవునీతితో వెలిగించి ఈ కథ చెప్పుకుంటూ ఇత్తడి అట్లకాడకి కానీ ఇనప అట్లకాడకి కానీ కాటిక పట్టి శనగలతో కూడినటువంటి వాయన తాంబూలాలు ముత్తైదువులకి ఇవ్వాలి. శక్తిని బట్టి జాకెట్ గుడ్డ లేకపోతే చీర ఏదైనా మన శక్త్యానుసారం చేసుకోవాలి. ఎంత శ్రద్ధగా చేస్తే అంత ఫలితం ఉంటుంది. 5 సంవత్సరాల తర్వాత కుమార్తె వివాహ సమయంలో మనం ఉద్యాపన చేసుకోవాలి. కుమార్తెలు లేకపోతే ఎవరి వివాహ సమయంలో అయినా ఉద్యాపన చేసుకోవచ్చు.